అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 30వ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఇబ్బందులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించి అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. అదేవిధంగా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆనందంగా పనిచేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆనందం ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. తోటివారి సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగును. అధికారులు లేదా పెద్దలను ఒప్పించడానికి కాస్త కష్టపడతారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది. సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. అనవసరమైనటువంటి ఆందోళనలు పడకుండా జాగ్రత్త వహిస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. కీలక విషయాలలో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించబోయే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుమతులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. అదేవిధంగా సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు.
చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున. దైవానుగ్రహంతో వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరును. మీ యొక్క ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. గృహ వాహన యోగాలు ఏర్పడిన మొదలుపెట్టిన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలంతో సమస్యలు తొలగున. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. మనోబలం పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో మేలు చేకూరుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. మీలోని చిత్తశుద్ధి విజయానికి కారణమని గ్రహిస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగున. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. విలువైనటువంటి వస్తు వాహనాలు ఏర్పరచుకుంటారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సోదరుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. నిదానంగా పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలంగా సాగున. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ వాహన యోగాలు ఏర్పడిన అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పాత మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవ చింతన ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.